Hello అండి, నమస్తే అందరికీ. చూడండి మా దానిమ్మ మొక్కలు ఇప్పుడు వర్షాలు పడి తగ్గిపోయినాయి కదా, ఎండలు వస్తున్నాయి. 3 రోజుల నుంచి ఎండలు కాస్తున్నాయి. అయితే బాగా వర్షానికి మొక్క పెరిగిందండి. చూడండి ఎంత హైట్ వచ్చిందో. ఇవ్వండి కొమ్మలు బాగా పెరిగినాయి, మంచిగా చిగుర్లు వచ్చినాయి. ఇంక వీటికి మళ్ళీ పూతలు వస్తాయండి. మొన్న ఎంత పూత వచ్చిందో అసలుకి, వర్షానికి రాలిపోయింది. ఇదిగోండి కాయలు. ఈ పక్షులు పొడి చేస్తున్నాయండి, ఇట్లా పొడుస్తున్నాయి చూడండి కాయ. ఇదంతా ఒక్కరో పొడిసేలకి వాటికి ఒగరు అనిపిస్తుంది కావాల, ఇంకా ఆపేస్తున్నాయి. ఈ రెండు ఇదిగండి ఇక్కడ, ఇదిగండి ఇక్కడ కాయలు ఉన్నాయి. అంతకు ముందు కాయలు కోసి చూపించాను కదా మీకు దానిమ్మకాయలు. అయితే ఒకళ్ళు అడిగారమ్మా మాకు దానిమ్మకాయలు పెద్ద సైజు రావటం లేదు, పెద్ద సైజు రావటానికి ఏమి ఇవ్వాలి అని అడిగారు. ఇప్పుడు నేనైతే కిచెన్ వేస్ట్ ఇస్తున్నానండి. ఎక్కువ మనకి ఇంట్లో దొరికేది అదే కాబట్టి బయటికి వెళ్ళి కొనుక్కురావటం అంటూ కుదరదు గబక్కన ఎవరికైనా. మనం ఆ కిచెన్ వేస్ట్ తోటి మనం పంటలు పండించుకోవాలి అనేది నా కాన్సెప్ట్. ఎప్పుడన్నా కుదిరినప్పుడు మనం బయటికి వెళ్ళి ఏదైనా తెచ్చుకోవాలి కానీ, అయితే కిచెన్ వేస్ట్ తోటి కూడా కాయలు కాపించవచ్చు అనేది మా దగ్గర నేను చేసే పద్ధతిలో అది జరుగుతుంది. అయితే ఇదొక చెట్టు, అదొక చెట్టు, అటు కూడా కాయలు ఉన్నాయండి ఆ చెట్లకు కూడా. ఇవన్నీ మనం సీడ్స్ తోటి వేసుకొని పడి మొలిసిన మొక్కల్ని పెంచుకుంటున్నా నేను. ఇదిగండి ఈ చెట్టుకు కూడా ఇదిగండి పిందెలు పూతలు. అసలు మొన్న అయితే ఎన్ని వచ్చినాయో కానీ రాలిపోయినాయి అన్నీ. ఇదిగండి కాయ. ఇప్పుడు నిన్న మొన్న నీళ్ళు ఇవ్వల, మొన్న వర్షాలు పడినాయి 3 రోజుల క్రితం ఆగిపోయింది. మట్టి చూడండి, ఇదిగండి ఎంత పొడి పొడిగా సగానికే ఉంది. ఎంత పెద్ద చెట్టుకు కూడా మనకి సగానికే ఉంది మట్టి. మనము అంత ఒక్కరో మట్టి ఉన్నా కూడా మనం ఇచ్చే లిక్విడ్స్కి ఇవి పెరుగుతున్నాయి, ఇంత బాగా వస్తున్నాయి. మొత్తం చిగుర్లు పూతలు చూడండి. ఇప్పుడు ఈ పూతలు నిలబడాలి, కాయ కూడా పెద్ద సైజు అవ్వాలి అనుకున్నప్పుడు మనం ఇదిగండి ఇక్కడ కూడా పిందె, ఇదిగండి ఇది ఒక పిందె, ఇది ఒకటి, ఇది కూడా పిందెగా మారిద్ది. పూతలు చాలా ఉన్నాయండి. ఇప్పుడు ఇదిగో ఈ చెట్టుకు చూడండి, ఇదిగోండి ప్రతి చెట్టుకి కాయలు ఉంటున్నాయి. మనం ఇప్పుడు వీటిని పూతలు కూడా ఉన్నాయి, ఇటు అటుకు పోయి చూపిస్తాను నేను. ఎందుకండి ఈ పక్క నుంచి చూపిస్తున్నాను. ఇదిగోండి ఇవి చూపించా కదా. ఇప్పుడు ఇట్లా మనకి పూతలు బాగా పూతల మీద ఉంటున్నాయి, కాయలు పడుతున్నాయి, పెద్ద సైజు అవటం లేదా అంటే అని చెప్పి అడుగుతున్నారు. అయితే ఇప్పుడు మనము ఈ లిక్విడ్సే ఇచ్చుకుంటా ఉంటే మనకి వారానికి ఒకసారైనా, మీకు ఇంట్లో మొన్న అడిగారని చెప్పా కదా, కొద్ది మొక్కలు ఉన్నాయని, ఏం చేయాలండి అట్లా మరిన్ని కిచెన్ వేస్ట్ వచ్చినప్పుడు అంటే రోజు ఏ రోజే ఆ రోజు పోసేసేయండి. మామూలు నీళ్లు పోసే కన్నా కొద్ది మొక్కలు ఉన్న వాళ్ళేమో ఈ కిచెన్ వేస్ట్ని ఏ రోజుకి ఆ రోజు ఒక అర బకెట్ వచ్చినా బకెట్ వచ్చినా ఏ రోజుకి ఆ రోజు పోసేయటమే. మామూలుగా మరిన్ని మొక్కలు ఉన్నవాళ్ళు అయితే ఇట్లా నేనేం చేశానంటే ఇప్పుడు బకెట్ నీళ్లు తీసుకొచ్చా. ఈ కిచెన్ వేస్ట్ ఒక బకెట్కి సగానికి నీళ్లు నింపుకొని ఆ నీళ్లు దీనికి పోసాను సగము, ఆ సగానికి మళ్ళీ నీళ్లు నింపుకున్నా. ఇట్లా కూడా మనం చేయొచ్చు. మన మొక్కలను బట్టి, మనకుండే ఈ కిచెన్ వేస్ట్ని బట్టి మనం మార్చుకుంటా ఇవ్వచ్చు. మరిన్ని మొక్కలు ఉంటే నేను ఇప్పుడు ఇయే 4 బకెట్లు చేసుకోవచ్చు మళ్ళీ, ఎందుకంటే ఇంకా కొన్ని మొక్కలకు కూడా వస్తాయి కదా నాకు అని. ఇప్పుడు నేనేం చేస్తున్నాను, ఇప్పుడు కాయల మీద ఉన్నాయి కదా వీటికి, ఈ కాయలు ఇంకొంచెం ఎక్కువ బలం ఇవ్వాలి. కాయల మీద ఉన్న వాటికి పూతలు వస్తున్నాయి, పూతలు పెరగాలి, మళ్ళా కాయగా మారాలి, వచ్చిన కాయ సైజు పెరగాలి అన్న ఇవన్నీ మనకి దృష్టిలో పెట్టుకుంటే నేనేం చేస్తున్నాను, బకెట్ బకెట్ మొత్తం అంతే ఇద్దాం అనుకున్నా, కానీ వేరే వాటికి కూడా కొంచెం ఇవ్వచ్చు అని చెప్పి వీటికి 2 బకెట్లు చేసుకున్నా. ఒక బకెట్ నీళ్ళు 2 బకెట్లు చేసుకున్నా. ఇప్పుడు దీన్ని ఇక చూడండి, ఇంట్లో అన్నం మిగిలిన కూరలు మిగిలిన నేను వాళ్ళకి చెప్పి అన్నం కూరలు కూడా వేస్తానంటే అన్నం కూరలు కూడా వేయచ్చా అన్నారు. వేయచ్చమ్మా అన్న. అరటికాయ తొక్కలు కూడా నేను కట్ చేయలే, అంతే వేసేసాను. ఇవి కిచెన్ వేస్ట్ నీళ్ళు బాగా పనిచేస్తాయండి. కిచెన్ వేస్ట్ అంటున్నాం కదా మనము, ఇది ఎక్కడ కూడా కొంచెం ఇస్తున్నాను. మిరప మొక్కలు ఉన్నాయి, బెండ మొక్కలు ఉన్నాయి, కొంచెం అరటి మొక్కకు కూడా ఇస్తున్నా. ఇట్లా వచ్చినప్పుడు ఈ పక్కన ఉన్న వాటికి ఇస్తుంటా. దానిమ్మకాయ విత్తనాలు తొక్కలు పడ్డాయి. ఇది మొక్క బాగా అబ్జర్వ్ చేసుకుంటుందండి, మట్టి నుంచి మొక్కకి పోద్ది బలం అనేది. ఇట్లాగా తొక్కలు కూడా అందులోనే పడేటట్టు వేసామంటే అదే కంపోస్ట్గా మారిద్ది అని చెప్తున్నా కదా నేను. దానికి ఇబ్బంది ఏం లేదండి. కొంచెం వంగ మొక్కలకి ఇక్కడ ఇట్లా కొన్ని పక్కన ఉన్న మొక్కలకు కూడా నేను ఇచ్చుకుంటుంటా, అచ్చంగా వాటికే కాకుండా. కిచెన్ వేస్ట్ తోటి కూడా చాలా లాభాలు ఉన్నాయి, మీరు చూస్తూనే ఉన్నారు కదా నా మొక్కలకి ఇచ్చేది. కొంచెం కొంచెం ఇస్తున్నాను ఇప్పుడు, ఎందుకంటే మట్టి కొంచెం అడుగున నెమ్ము ఉంటుంది కానీ వర్షాలు పడేసరికి కొంచెం తగ్గించుకొని ఇచ్చుకోవచ్చు. పొట్ల చెట్టుకి ఇస్తున్నాను. ఇదిగోండి ఇట్లా మనం ముందైతే దానిమ్మ మొక్కలకి ఇచ్చుకున్నాను. అయితే పడి మొలిసినవి కూడా మనకి కాపునిస్తాయండి. ఇక్కడ చూశారు కదా, ఇవన్నీ 4 మొక్కలు పడి మొలిసినవి. మనకి కాయలు ఇప్పుడు ఎన్నిసార్లు కోసానో నేను, మినిమం 2 సంవత్సరాలు పట్టిద్దండి ఈ దానిమ్మలైనా సీతాఫలాలు కానీ 2 సంవత్సరాలకే నాకు కాపు వచ్చింది. నిన్న ఒకళ్ళు అడిగారు, ఒక మొక్కని నాకు ఫోటో పెట్టి ఈ మొక్క ఏదో చెప్పండి అమ్మా అని అడిగారు. చెప్పాను, సీతాఫలం మొక్క అండి అది అని.
మళ్ళీ కూడా మొన్న ఒకసారి అట్టే ఫోటో పెట్టారు నా వాట్సాప్కి. మళ్ళీ నిన్న కూడా ఈ మొక్క కొంచెం చెప్పండి అన్నారు. అది మళ్ళీ నేను రిప్లై మెసేజ్ పెట్టా, అది సీతాఫలం మొక్కేనమ్మా అని. పడి మొలిసింది కూడా కాపు కాసిద్ది. 2 ఏళ్ళు కనుక మనం పెంచుకుంటే కాపు వస్తుంది. అయితే ఇక్కడ నాకు ఇంకొక దానిమ్మ మొక్క పడి మొలిసిందండి ఒక చోట, అది కూడా నేను చూపిస్తాను ఇప్పుడు. ఇక్కడ దొండ మొక్కలు, ఇది దొండ మొక్క ఆ టబ్బులో మొలిసిందండి. మనం కిచెన్ వేస్ట్ ఇస్తుంటాం కదా, ఇక్కడే మిరప మొక్క ఉంది. ఇదిగోండి దానిమ్మ మొక్క. ఇంకా 2 మొక్కలు ఉంటే పీకేసాను అప్పుడు చిన్నప్పుడు, కొంచెం అవి డల్గా ఉంటే పీకేసా. అయితే ఇది బాగుందండి మొక్క, ఏపుగా పెరుగుతుంది చూడండి, మంచిగా వస్తుంది. ఇది తీసి మళ్ళీ నాటుకున్నామంటే మనకి ఇంకొక మొక్క రెడీ అవుతుంది. అట్లా ఒక 2 ఏళ్ళు వీటన్నిటి మధ్యలో అది కూడా పెరుగుతూ ఉంటుంది. మనకి ఇబ్బంది ఏముంది, పెంచుకుంటాము, నీళ్ళు పోసి ఇస్తా పెంచుకుంటూ ఉంటే అదే పెరుగుతూ ఉంటుంది. అట్లా దానిమ్మ మొక్కలు మనకి ఎక్కడైనా మీరు విత్తనాలు తిని కాయ తెచ్చుకొని విత్తనాలు తిని ఆడ పడేసిన మొలిసినాయి అనుకోండి, కాయ తిన్నాక విత్తనాలు వస్తాయి కదా, అవి మీరు నాటుకోవచ్చు. ఒక 2 సంవత్సరాలకి కాపు వస్తుంది మనకి. ఇదిగోండి ఇట్లా ఈ మునగ మొక్కలకి ఇచ్చేసాను. ఇదిగోండి మొన్న కాయ చూపించా కదా కొయ్యటము, మీకు సాంబారు పెట్టుకున్నాను. ఏమనిపించింది మీకు? మన మిద్దె తోటలో మనకి కాసిన కాయలతోటి కూర చేసుకుంటే మనకి ఎంత ఆనందం అండి అసలుకి. నిజంగా ఒక కాయ వచ్చినా కూడా అంత ఆనందం. చూడండి మొక్కలు 2 రోజుల నుంచి, మొన్న 3 రోజుల నుంచి వర్షాలు పడుతున్నాయి అని చెప్పి నీళ్ళు ఇవ్వాల. ఇప్పుడు కొంచెం డల్ అవుతున్నట్టు అనిపిస్తుంది, అంటే కొంచెం వడబడుతున్నాయి మొక్కలు ఇట్లాగా. ఇప్పుడు నీళ్ళు ఇవ్వాలి ఈరోజు, ఎందుకంటే ఇంక మొక్క మళ్ళీ దెబ్బతింటుంది, గట్టిగా అయిపోతుంది మట్టి. నీళ్ళు ఇస్తే మళ్ళీ మంచిగా ఉంటుంది. ఇట్లా దానిమ్మ మొక్కలు, సీతాఫలాలు పెంచుకోవచ్చు అండి, మనకు త్వరగానే కాపునిస్తాయండి. సపోటాల మొక్క ఏంటంటే కొంచెం లేట్ అవుతుంది. ఇది మళ్ళీ ఇంకొక మొక్క కూడా దానిమ్మ మొక్క ఎక్కడో చూశానండి, ఏదో కుండీలో ఇంకొకటి పడి మొలిసింది, చూస్తా అది కూడా మళ్ళీ వర్షాలు పడ్డప్పుడు తీసి నాటుకున్నామంటే మనకు మంచిగా మొక్క 2 ఏళ్ళకి మళ్ళీ కాయలు ఇస్తుంది. దానిమ్మ మొక్కలు ఈజీగా పెంచుకోవచ్చు అండి. వాటికి అసలు మనం పెద్ద మెయింటెనెన్స్ కూడా ఏం అక్కర్లా. ఎప్పుడన్నా చివర్లు ఇట్టా ఎండిపోతుంటాయి, ఎండిపోయిన పుల్లలు తీసేస్తుంటే మనకి కొత్త చిగురు మొదలవుతుంది. మంచిగా పెంచుకోవచ్చు అండి దానిమ్మ మొక్కలు అయితే. విత్తనాలతోటి కూడా మనం పెంచుకోవచ్చు, కాయలు కాపించుకోవచ్చు అనేది ఇప్పుడు నా దగ్గరే మీకు నిదర్శనం. నా దగ్గర చాలా వరకు సీడ్స్ తోటి పెంచుకున్నాయి. ఎందుకంటే మేము అప్పుడు ఇల్లు మారేటప్పుడు అక్కడ పడి మొలిసిన మొక్కలు ఈ ఊరికి వెళ్ళిపోయినాయి మా అమ్మ దగ్గరికి, ఇంకా అక్కడే పెరిగినాయి. మాకు ఇల్లు కట్టుకునే లోపు ఇవి బాగా పెరిగినాయి. ఇప్పుడు మనకి కాపునిస్తున్నాయి. అంటే మనం ఇంకా పెంచుకోవచ్చు, సీడ్స్ తోటి కూడా కాయలు కాపించుకోవచ్చు పెంచుకొని అని చెప్పి ఇప్పుడు మనకి రుజువు అయింది ఇక్కడ. ఓకే, కొనుక్కొచ్చి పెట్టుకునే వాళ్ళు పెట్టుకోండి. ఎప్పుడైనా మొక్కకి ఏంటంటే నేను చెప్పేది ఎండాకులు, పండాకులు, ఎండిపోయిన కొమ్మలు ఉంటే తీసేసుకుంటే మొక్క మనకి మంచిగా బుషీగా తయారవుతుంది, ఏపుగా పెరుగుతున్నట్టు ఉంటుంది. బలంగా ఉండాలి కదా మొక్క. ఇప్పుడు కింద మొదలు చూడండి, ఇదిగోండి మొదలు కూడా బాగా ఊరింది. అక్కడ చూడండి, నేను ఆ చిన్న మొక్కలప్పుడే కొంచెం తలలు దుంచేస్తా తలలు దుంచేస్తా ఉంటే ఎన్ని పిలకలు వచ్చినాయో ఈ మొక్కకైతే. ఇదేమో ఒకటిగా పెరుగుతుంది, రెండు వచ్చినాయి పిలకల్లాగా. ఇది కూడా అంతేనండి, ఎంత లావున ఊరిందో చూడండి. మనకి ఇత్తనాలతోటి పడి మొలిసిన మొక్కలు, అది కూడా అంతే. ఇట్లా పెంచుకోవచ్చండి, ఇబ్బంది లేదు. మీరు మంచి కాయ ఒకటి తీసుకొచ్చుకొని బయట నుంచి బాగా మంచి కలర్ వచ్చి మనకి దొరుకుతాయి కదా బయట కాయలు. మనకు మంచి కాయ అనుకున్నప్పుడు తిన్నాక 2-4 విత్తనాలు ఒక పక్కన ఒక దాంట్లో వేసుకుంటే బాగా మొలుస్తాయి. ఆ మొలిసిని మనం జాగ్రత్తగా పెంచుకొని ఇట్లా మళ్ళీ ఒక పెద్ద టబ్లోకి నాటుకున్నామంటే, అన్నీ 100 రూపీస్ టబ్లే కదండి నా దగ్గర ఉందన్నీ, పెద్ద డ్రమ్ములు కానీ నేను పెట్టుకోలేదు కదా. వాటికే మనము సగానికే మట్టి ఉంటుంది, ఏ కుండీలో కూడా సగం సగమే మట్టి ఉంటుంది. దానికే మనం ఇచ్చే లిక్విడ్స్, ఈ లిక్విడ్స్ బాగా పనిచేస్తుందండి. కిచెన్ వేస్ట్ని మాత్రం తక్కువ అంచనా వేయద్దు ఎవరు కూడా. కిచెన్ వేస్ట్ వల్లే నాకు నేను ఎక్కువ శాతం ఈ మొక్కలన్నీ నేను పెంచుకుంటున్నా. మనకు వచ్చిన ఇంట్లో వచ్చిన ఒక బకెట్ వస్తే అవసరాన్ని బట్టి నేను ఇస్తుంటా. 4 బకెట్లు కూడా చేస్తా ఒక్కొక్కసారి. ఒక బకెట్ నీళ్ళని 4 బకెట్లు చేస్తా, లేదంటే డైరెక్ట్గా ఇస్తుంటాను. ఎప్పుడు ఎట్లా ఇస్తున్నాను అనేది మీకు అన్నీ నేను చూపిస్తున్నా. చిన్న మొక్కలు అయితే కొంచెం డైల్యూట్ చేసుకొని ఇవ్వండి, పెద్ద మొక్కలు అయితే వాటికి డైరెక్ట్గా ఇచ్చినా కూడా అవి తీసుకుంటాయి, ఏం కాదు. అందులో అసలు మనకి ఎక్కువ పవర్ఫుల్ అనేది ఏమి ఉండదండి. నేను మొదటి నుంచి కూడా మీకు అదే చెప్తుంది, డైరెక్ట్గా ఇచ్చినా కూడా మొక్కకి ఏమి కాదండి, బాగా బ్రతుకుతాయి మంచిగా. మనం ఇచ్చే ఫుడ్ అదే, మనకు ఆవు పేడ ఇట్లాంటివి ఏమి లేవు ఎరువులు. అందువల్ల కిచెన్ వేస్ట్ డైరెక్ట్గా పోసినా ఏం కాదండి, మీరు అసలు భయపడద్దు. మీకు ఇంట్లో ఉంటే 2-3 రోజులు ఉంటే స్మెల్ వస్తుంది అనుకుంటే ఏ రోజుకి ఆ రోజు ఇచ్చేసేయండి. అట్లా కూడా మొక్క తీసుకుంటుంది. మనం ఇవాళ బియ్యం కడిగిన నీళ్ళు, కూరగాయల తొక్కులు, ఉల్లిపాయ పొట్టు, అరటి పండు, ఏదో ఒక ఫ్రూట్ తింటారు ప్రతి ఒక్కళ్ళు ఎవరైనా కానీ. అది అంతవరకు ఆ వచ్చిన వరకు 2 కుండీలకు రాని 3 కుండీలకు రాని పోసేయండి ఈరోజు. రేపు మళ్ళీ 2-3 కుండీలకు పోసేయండి. అట్లా మనం విభజించుకొని చేయొచ్చు. దానికి ప్రతి మొక్క మీకు బాగా పచ్చగా పెరుగుద్దండి. అందులోనే మొక్కకు కావాల్సిన పోషకాలన్నీ ఉంటాయి. మీరు అసలు దాని గురించి ఆలోచించొద్దు. నేను చెప్పినట్టు చేస్తే కనుక మీ మొక్కలు కూడా పచ్చగా బాగుంటాయి. సీతాఫలం అది చూడండి, సీతాకోకచిలుక ఎలా తిరుగుతుందో. పాలినేషన్ కూడా మొక్కలు చేస్తా, ఆ పురుగులు అనేది సీతాకోకచిలుకలు పాలినేషన్ కూడా చేస్తుంటాయి. ఇప్పుడు ఈ పూతలన్నీ మళ్ళీ పెద్దవి అవుతాయి. నేను మళ్ళీ ఒక వారం ఆగి మళ్ళీ ఇస్తా కొంచెం, ఎందుకంటే ఎమ్మటెమ్మటి ఇచ్చామంటే పూత కాత మీద ఉన్న మొక్కలకి బాగా కాయ పెరిగిద్దండి. సైజు, కాయ సైజు పెరగాలి. కాయలు వస్తున్నాయి, రాలిపోతున్నాయి అమ్మ ఏం చేయాలంటున్నారు కదా, కాయ సైజు పెరుగుద్ది. మనకి విత్తనాలు కూడా మంచి టేస్ట్ వస్తాయి. మొన్న మేము కోసిన కాయలు తిని చూసాము, మంచిగా టేస్ట్ వచ్చినాయి. కోసి చూపించాను కదా మీకు కట్ చేసి ఇట్లాగా. ఇంకా 10 రోజులు ఉంటే నాకు కలర్ మారిద్ది అనుకున్నా, మారేదేమో ఇంకొంచెం పండేది అనిపించింది. కానీ అంత కలర్ వచ్చినా కూడా మంచి టేస్ట్ వచ్చిందండి. నేను నిజంగా చెప్తున్నాను, బాగలేకపోతే ఏదైనా బాగలేదని చెప్తా, కానీ ఆ టేస్ట్ మనం తింటే కానీ మనకు అర్థం కాదు, ఎవరికి వాళ్ళకే పండిన తర్వాత. ఇప్పుడు నేను చెప్పొచ్చు, నేను వీడియోకి కోసం చెప్తున్నానని మీరు అనుకుంటారేమో, అది కాదు. అది మంచిగా ఉంటేనే నేను మంచిగా ఉందని చెప్తున్నా. ఈ కాయలు కూడా ఎంత టేస్ట్ వస్తున్నాయండి, చిన్న కాయలైనా కూడా మనకి. మొన్న ఒకటి రాలి పడిందని చెప్పే కదా, అది కూడా కోసాము, చాలా టేస్ట్ ఉంది. ఏదైనా మనం పండించుకున్నవి మనం ఆర్గానిక్గా పండించుకుంటున్నాం కాబట్టి మంచి టేస్ట్ వస్తున్నాయండి. 2 కాయలు తిన్నా చాలండి మనకి. మీరు అందరూ కూడా అట్నే చేయండి. కిచెన్ వేస్ట్ నీళ్ళు డైరెక్ట్గా ఇవ్వచ్చు. చాలామంది నేను చూస్తున్న మొక్కలు కాపు రావటం వల్ల వాళ్ళకి కాపు రాని వాళ్ళు ఏం చేస్తారు, డైరెక్ట్గా ఇచ్చేసేయండి. పెద్ద డ్రమ్ములు ఉన్నాయి వాళ్ళకి. పెద్ద డ్రమ్ముల్లో ఏంటంటే ఒక బకెట్ నీళ్ళు మొత్తం సరిపోతుందండి. ఒక పెద్ద డ్రమ్ము 200 లీటర్ల డ్రమ్ములు సగానికి కట్ చేసుకొని పెట్టుకొని ఉన్నారు వాళ్ళు. ఆ మొక్కలకి కాపు రావట్లే, పెద్ద మొక్కలైనవి అసలుకి బాగా అది అంత ఎత్తున పెరిగిపోయి ఉన్నాయి. వాళ్ళకి కూడా నేను చెప్పేది ఏంటంటే ఒక బకెట్ మొత్తం దానికి పోసేయండి. ఆ మొక్కలు అందులో పడ్డయ్యా మట్టి కొంచెం తీసి మట్టిలో పెట్టండి, అది బాగా పనిచేస్తుందండి కిచెన్ వేస్ట్. ఒకరోజు రెండు రోజులకు ఒక బకెట్ నిండింది అనుకోండి, ఒక మొక్కకే ఇవ్వండి, మిగతా మొక్కలకి 2 రోజులు ఆగి, మిగతా మొక్కలకి 2 రోజులు, పెద్ద మొక్కలు ఎన్ని ఉన్నాయో అన్నిటికట్లా రెండు రెండు రోజులకు ఒకసారి మనకు బకెట్ నిండితే అది మొత్తం ఇచ్చేసేయండి. మీకు ఆ చెట్టుని త్వరలోనే మీరు కాయలు చూస్తారు. మనం ఏదైనా పట్టించుకొని చేస్తే ఆ మొక్క అనేది మనకి కాపునివ్వకుండా ఉండదండి. నిజంగా చెప్తున్నాను నేను, మీరు అది ఫాలో అవ్వండి. ఈ వీడియో అందరికీ ఉపయోగపడిద్ది అనుకుంటున్నాను నేను. ఎందుకంటే డబ్బులు పెట్టి కొనుక్కొచ్చింది ఏం లేదు, మన ఇంట్లో వచ్చిన కిచెన్ వేస్ట్ని మనము మన మొక్కలకి ఇచ్చుకుంటున్నాము, కాయలు కాపించుకుంటున్నాము. ఓకే అండి, మీకు అర్థమయ్యే ఉంటుంది అనుకుంటున్నాను. అర్థమైతే ఒక లైక్ చేసి ఒక షేర్ చేయండి. మీ ఫ్రెండ్స్కి కూడా మొక్కలు పెంచుకునే వాళ్ళకి చెప్పండి. నేను ఇదే ప్రతి వీడియోలో చెప్తున్నా.
మన వీడియోలు నచ్చితే ఒక లైక్ చేసి, షేర్ చేసి, సబ్స్క్రైబ్ చేసుకోండి మన ఛానల్ని. ఓకే అండి, మీకు ఫుల్ వీడియో చూడండి అండి. ఫుల్ వీడియో చూస్తేనే మీరు అర్థమైద్ది నేను చెప్పింది చేసేదంతా కూడా. ఓకే అండి, బాయ్ అండి. చూడండి, ఈ మళ్ళా నేను చెప్పా కదా 4-5 రోజులు ఆగి మళ్ళీ ఇంకా కొన్ని ఇస్తూ ఉంటాను అని. అట్లా ఇచ్చుకుంటే ఆ ఉన్న పిందెలు కూడా పెద్దవి అవుతాయండి. ఏదన్నా ఆ బొచ్చు పురుగు లాంటిది వస్తుందండి, అది మనం చూసుకొని తీసేయటం. ఇంకా అంతకు మించి దీనికి పెస్ట్లు కూడా ఏమి రావండి. అసలు మిల్లీ బగ్స్ కానీ ఏమీ రావు. నేను గమనించాను కదా, వస్తే మీకు చూపిస్తానే ఉన్నాను, కానీ వీటికైతే ఏం లేదండి. ఓకే అండి, బాయ్ అండి.